ఆలోచనలో కన్యాకుమారి నుంచి కశ్మీర్ నడిచిన తర్వాత రైతుల సమస్య, నిరుద్యోగుల సమస్య, పేదరికం సమస్య అన్ని తెలుసుకొని we come to the power, will conduct caste wise census. అంతటితో ఆగలే, 50% సీలింగ్ కూడా ఎత్తేస్తా అన్నాడు. కనుక మిత్రులారా, సమయం ఆసన్నమైంది. కానీ నాకు రెండు కోరికలు ఉన్నాయి. ఎందుకంటే ముఖ్యమంత్రి వచ్చినప్పుడే అడగాలి కదా భయ్, మనం ఏదా అడగాలనా లేదా? ఒకటి అడుగుతున్నా, ఆనాడు రోహిన్ రెడ్డి వచ్చినప్పుడు, ఎందుకంటే మహాత్మా జ్యోతిరావు పూలే ఏది ప్రజాభవన్ చేసిండు, ఆయనకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా ఈ ప్రాంతంలో మహాత్మా జ్యోతిరావు పూలే ఆడిటోరియం కట్టియాలన్నా బతుకమ్మ కుంట, ఒక బతుకమ్మనేమో ఆడున్నది తిహార్ జైల్లో, కానీ ఇవాళ బతుకమ్మ కుంటను కాపాడినాం. ఈసారి ఏది బతుకమ్మ పండుగ దసరా తర్వాత అక్కడనే కబ్జా చేయాలని చూసిండు, కానీ కోర్టు ఆర్డర్ ఇచ్చింది ఇది కుంటనే. ఈసారి తప్పనిసరిగా బతుకమ్మ కుంటనే మన ఆడపడుచులు, మన అక్కలు, చెల్లెళ్ళు అక్కడనే బతుకమ్మ ఆడతారు. ఈ రెండుటికి వారు ఒప్పుకోవాలని. అదేవిధంగా ఆఖరి కోరిక
హల్ హల్
దీని తర్వాత చెప్పాలి. మా నాగేందర్, ఇవాళ నాగేందర్కి ఓటేస్తే ఎవరికి పోతుంది? రాహుల్ గాంధీకి పోతుంది. కిషన్ రెడ్డికి వేస్తే నరేంద్ర మోడీకి పోతుంది. కనుక ఈ జనాన్ని చూసిన తర్వాత, మీ ఉత్సాహం చూసిన తర్వాత మా వానికి రాహుల్ గాంధీ దేశానికి పేదవాళ్ళ గురించి కొట్లాడే నాయకుడు, అగ్ర కులాలకు పరిచయం చేసినటువంటి నరేంద్ర మోడీ అదాని అంబానీలకు చేస్తుండు. కనుక బలహీన వర్గాల గురించి ఆలోచన చేసే ఏకైక వ్యక్తి రాహుల్ గాంధీ. కనుక ఆయన ప్రధానమంత్రి అయితే మా నాగేందర్ను మంత్రి చేయాలి. చేస్తావా లేదా? Bus, thank you. కేంద్రంలో మంత్రి చేయి, మావాడు ఉండాలి కదా, మీరే ఉంటే ఎట్లా, మా వాళ్ళు కూడా ఉండాలి. కనుక తప్పనిసరిగా ఒప్పుకున్నారు. నేను ఎక్కువ చెప్పకుండా నాగేందర్ మాట్లాడతాడు తర్వాత. యా
హల్.
నాగేందర్ ఆయనకి ఇంకా రెండు మీటింగ్లు ఉన్నాయి. ఎక్కడ చూడు జనమే జనం రా. అత్తి వారు ఎవరి సాబ్ సర్కార్. अरे मुसलमान भाइयों, आखिरी बात बता रहा हूं, ये देश धोखे में है, मुसलमानों को हका लेने का काम कर रहे, 4% निकाल दे रहे, मगर आंध्रा में जनता हमारे पवन कल्याण पार्टी और टीडीपी पार्टी और बीजेपी मिलके वहां मुसलमानों को 50 50 साल गए तो उनको दे रहे, मस्जिदों में पैसे दे रहे, तो इसी वजह से यहाँ पर भी वही देना चाहिए। हमारे यहाँ का मुसलमान मुसलमान नहीं है क्या? वहां का एक नीति डबल इंजन चल रहा, इसके ऊपर भी अपन सोचना चाहिए। 5 5:30 का नमाज पढ़ो, सीधा जाओ घर में, वहां जाके हाथ का निशानी को बटन दबा दो, कोई बोलते, उसके बाद घर में जाके चूल्हा धोकर सही बोल के खाना खाओ। नमस्कार।
మనం గౌరవ ముఖ్యమంత్రి గారికి ఇంకా 2 ప్రోగ్రామ్స్ ఉన్నాయి కాబట్టి 10 లోపల ప్రోగ్రామ్ క్లోజ్ చేయాలి. ఇప్పుడు 2 నిమిషాలు రోహన్ రెడ్డి గారు మాట్లాడాలని మనం చేస్తాం.
మిత్రులారా, ఈరోజు సికింద్రాబాద్ పార్లమెంట్ అభ్యర్థి దానం నాగేందర్ ఎన్నికల భాగంలో మన అంబర్పేట్ నియోజకవర్గానికి మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి, తెలంగాణ బాహుబలి revanth reddy గారు మన మధ్యలో ఉన్నారు. ఈ రోజు revanth reddy గారు వచ్చిండ్రు. మనమందరం కూడా ఒక మాట ఇవ్వాలి. ఈ నియోజకవర్గం కిషన్ రెడ్డి నియోజకవర్గం. ఇక్కడి నుంచి మనం అందరం కలిసి అత్యధిక మెజార్టీ ఇచ్చి దానం నాగేందర్ గారిని గెలిపించి మన ముఖ్యమంత్రి revanth reddy గారిని బలపరిచి ఇంకా మనకు 5 ఏవైతే గ్యారంటీలు ఇచ్చిండ్రో అన్ని గ్యారంటీలు కూడా నేను అమలు చేసే విధంగా మన ముఖ్యమంత్రి ముందుకెళ్తుంటే ఇక్కడ టీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు ఇద్దరు కలిసి నాటకాలు ఆడుతున్నారు. కాబట్టి మీరందరు కలిసి ఈ రోజు మన రేవంత్ అన్న గారికి మనం వాగ్దానం చేయాలి. మనము అంబర్పేట నియోజకవర్గం నుంచి 7 నియోజకవర్గాల కన్నా ఎక్కువ మెజార్టీ ఇస్తామని చెప్పి మేమందరం కూడా వాగ్దానం చేస్తున్నాం. ధన్యవాదాలన్నా.
అనిల్ కుమార్ యాదవ్ గారు రాజ్యసభ సభ్యులు 2 నిమిషాలు.
మన అందరి ప్రియతమ నాయకుడు, ముఖ్యంగా నాలాంటి ఒక బీసీ బిడ్డ యాదవ్ సోదరుని ఇంత చిన్న వయసులో రాజ్యసభకు పంపించిన మనందరి ప్రియతమ నాయకుడు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల ఆశా జ్యోతి రేవంత్ అన్న గారికి, అదేవిధంగా హనుమంత్ అన్న గారికి, మరి రేపు సికింద్రాబాద్ పార్లమెంట్ నుంచి గెలిచి పార్లమెంట్ లో నాతో పాటు నా పక్కన ఉండి నాకు కూడా గైడెన్స్ ఇచ్చే దానం నాగేందర్ అన్న గారికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చేసిన నా తోటి సోదరులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అన్న చెప్పినట్టు రేవంత్ అన్నకి ఇంకా 2 మీటింగ్లు ఉన్నాయి కనుక నేను ఎక్కువ సమయం తీసుకోకుండా మీ అందరికీ కూడా చేతులు జోడించి ఒకే ఒక మాట కోరుతున్నాను. రేపు 13 తారీఖు నాడు మీరందరూ కూడా ఉదయం లేచి గుడికెళ్ళి దర్గాకెళ్ళి అందరు కూడా ప్రార్థన చేసి మీ అమూల్యమైన ఓటు మన ప్రియతమ అభ్యర్థి దానం నాగేందర్ గారికి 2వ సీరియల్ నంబర్ మీద వేసి భారీ మెజారిటీతో గెలిపించాల్సిందిగా మీ అందరినీ కూడా చేతులు జోడించి కోరుతున్నాను. మీరందరూ కూడా నిజంగా కూడా ఓట్లేస్తా అంటే ఒకసారి అందరు చేతుల్లో పెట్టండి. అందరూ వేస్తారుగా, ఓట్లేస్తారుగా, ఓట్లేస్తారుగా. జై హింద్, జై కాంగ్రెస్.
Thank you Anil. మనందరి ప్రియతమ నాయకుడు, తెలంగాణ ముద్దు బిడ్డ శ్రీ revanth reddy గారు ఈరోజు జనసముద్రంలో ఉన్నటువంటి అశేషమైనటువంటి జనాము చూస్తూ ఉంటే ఆ రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ప్రభంజనము మళ్ళీ హైదరాబాద్ సిటీలో మళ్ళీ వెలజల్లిందని చెప్పడానికి ఇంతకంటే నిదర్శనం అవసరం లేదు. ఈరోజు మీ ముందు 2-3 మాటలు నేను చెప్పదలుచుకున్నాను. ఇక్కడి నుండి గత 5 సంవత్సరాల నుండి పార్లమెంట్ సభ్యుడిగా గెలిచినటువంటి కిషన్ రెడ్డి గారు అంతకుముందు 3 పర్యాలు ఇక్కడి నుంచే శాసనసభ్యుడిగా ఉన్నాడు. ఈ అంబర్పేట నియోజకవర్గంలో మేం పర్యటిస్తూ ఉంటే ఎక్కడేసిన గొంగడి అక్కడే కనబడతా ఉంది. ఇక్కడే పక్కనే ఉన్నటువంటి అంబర్పేట ఫ్లైఓవర్ 5 సంవత్సరాల నుండి కేంద్రంలో మంత్రిగా ఉండి ఒక్క రూపాయి నిధి తీసుకురాలేదు. రోజు ముఖ్యమంత్రి గారికి ఛాలెంజ్ విసురుతా ఉన్నాడు, ఏ వేదిక మీదనైనా మనం డిబేట్కి వస్తాను, మీరు రాండి అని చెప్తా ఉన్నాడు. ముఖ్యమంత్రి గారి స్థాయి మీది కాదు కిషన్ రెడ్డి గారు. మీరు చెప్పేటువంటి ఏవైతే వాగ్దానాలు చెప్పారో, ఏవైతే నిధులు మీరు కేంద్రం నుంచి ఇచ్చినామని చెప్పారో ఒక శ్వేతపత్రం రిలీజ్ చేయండి, అప్పుడు మీకు సమాధానం మేము చెప్తామని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. కిషన్ రెడ్డి ఒక పేదవాడిని రానియడు, బలుగు బలహీన వర్గాన్ని రానియడు, ఒక రెడ్డి కులాన్ని రానియడు, ఒక ఎస్టీ ఎస్సీని రానియడు, ఒక పేదవాడు పోయి ఏదైనా సాయం చేయమంటే సాయం చేయడు. ప్రజలకు మధ్యలో ఉండే నాయకుడు కాదు. ఎంతసేపు పై కేవలం మీడియా ద్వారా తప్ప ప్రజల మధ్య ఉండే నాయకుడు కాదు. కాబట్టి ప్రజల మధ్య ఉండేటువంటి మాకు మీకు సహకరించండి. తప్పకుండా రాబోయేటువంటి 5 సంవత్సరాలు మీ సేవకుడిగా పనిచేస్తానని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను.
మన ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి వాగ్దానాలన్నీ కూడా ఇప్పటికే 5 వాగ్దానాలు పూర్తయ్యాయి. కానీ కొంతమంది మళ్ళీ వెళ్ళారు బయటికి, మేము అది చేస్తాము ఇది చేస్తాము, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ గెలుస్తారంట, మళ్ళా సంవత్సరం లోపల మరి వాళ్ళ అధికారంలో వస్తారంట. ఏ లాజిక్లో వస్తారో అర్థం కావాలో లేదు, ఇంత లాజిక్ లేకుండా మాట్లాడుతూ ఉన్నారు. ముఖ్యమంత్రి revanth reddy గారు కష్టపడి 10 సంవత్సరాలు నరకం అనుభవించినట్టు తెలంగాణకు విముక్తి కల్పించాడు. భారతదేశ స్వాతంత్రానికి అన్ని సంవత్సరాల తర్వాత వస్తే తెలంగాణ ప్రజలను విముక్తి చేయడంలో దినము రాత్రి ఒకటి చేసి శక్తి వంచన లేకుండా కృషి చేసి ఈరోజు తెలంగాణ తీసుకొచ్చి ప్రజాస్వామ్యం ఎట్లుంటుందో చూపించినటువంటి ఘనత revanth reddy గారు ముఖ్యమంత్రి గారు దక్కింది. కాబట్టి 13వ తేదీ నాడు ఏ యువకులైతే ఇక్కడ ఉత్సాహంతో పనిచేస్తా ఉన్నారు, ముఖ్యమంత్రి గారిని చూడంగానే కేరింతలు వేసుకుంటూ ముఖ్యమంత్రి గారు రాగానే ఎక్కడ లేని ఉత్సాహం మీలో ఉంటే మాకు అప్పుడే అర్థమైంది. revanth reddy గారి నాయకత్వాన్ని బలపరచాలంటే ఇక్కడ ఉన్నటువంటి యువకుల మీదే బాధ్యత ఉంది. మీరు బాధ్యత తీసుకుంటారా అడుగుతా ఉన్నాం. అందరు చెప్పాలి, బాధ్యత తీసుకుంటారా? 13వ తేదీ నాడు అందరూ బయటికి వెళ్ళి मेरे मुसलमान भाइयों से भी, हिंदू भाइयों से भी मैं गुजारिश करना चाहूंगा, आप सुबह निकलिए, 13 तारीख के दिन 2 नंबर के बटन पे पंजे के निशान पे वोट डालिए। 2వ నంబర్ మీద బటన్ మీద చేయి ఒత్తి మరి కాంగ్రెస్ అభ్యర్థిని నన్ను గెలిపించండి. మీ మధ్యలో ఉండి నిరంతరం మీ కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటాను. ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో తప్పకుండా ఇంకా అభివృద్ధి చేసి చూపిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇక్కడ విచ్చేసినటువంటి అక్కా చెల్లెళ్ళకు, అన్నాదమ్ముళ్లకు, ఇంత పెద్ద ఎత్తున వచ్చినటువంటి మీ అందరికీ చేతులు జోడించి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తాం. ఇప్పుడు మన ప్రియతమ నాయకుడు శ్రీ revanth reddy గారు మాట్లాడాలి.
గాడు వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంతన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంతన్న. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు, ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంతన్న.
జై కాంగ్రెస్.
గట్టిగా ఢిల్లీలో మోడీకి వినిపించాలి. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. ధన్యవాదాలు మిత్రులారా. శ్రీమతి సోనియా గాంధీ గారు, శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారు, శ్రీ రాహుల్ గాంధీ గారు సికింద్రాబాద్ పార్లమెంటు నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మిత్రుడు దానం నాగేందర్ను ఈ ఎన్నికల బరిలో దించితే, ఈరోజు అంబర్పేట శాసనసభ నియోజకవర్గంలో ఖైరతాబాద్ జిల్లా పార్టీ అధ్యక్షుడు డాక్టర్ రోహిన్ రెడ్డి బ్రహ్మాండమైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి అంబర్పేట చే నెంబర్ బస్ స్టాప్ నుంచి నీలోఫర్ హాస్పిటల్ వరకు, ఫీవర్ హాస్పిటల్ వరకు పెద్ద ఎత్తున వేలాది మందితో బ్రహ్మాండమైన ర్యాలీ చేపడితే, ఇందులో పెద్దలు, మాజీ పిసిసి అధ్యక్షులు, మాజీ రాజ్యసభ సభ్యులు, మా అందరికీ పెద్ద దిక్కు వి హనుమంతరావు గారు ముఖ్య అతిథులుగా పాల్గొని, అదేవిధంగా రాజ్యసభ సభ్యులు అనిల్ కుమార్ యాదవ్ గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని, డిప్యూటీ మేయర్ గారు విజయారెడ్డి గారు, అదేవిధంగా గ్రేటర్ హైదరాబాదులో ఉన్న ముఖ్యమైన నాయకులు, జిల్లా పార్టీ నాయకులు బల్మూర్ వెంకట్ ఎమ్మెల్సీ గారు, అదేవిధంగా మోటార్ రోహిత్ యూత్ కాంగ్రెస్ నుంచి, అదేవిధంగా డివిజన్ పార్టీ అధ్యక్షులు, యూత్ కాంగ్రెస్ నాయకులు, ఎన్ఎస్యుఐ నాయకులు, ప్రాణ సమానులైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా వేలాదిగా తరలి వచ్చి దానం నాగేందర్ను ఆశీర్వదించి కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి విచ్చేసినందుకు మీకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. కాంగ్రెస్ పార్టీ కాకుండా మా కమ్యూనిస్టు సోదరులు, తెలంగాణ జనసమితి నాయకులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఇండియా కూటమిని గెలిపించడానికి ముందుకొచ్చినందుకు వారందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్న మిత్రులారా, ఈ ఎన్నికల్లో ఎవరో కొత్తోళ్ళు కాదు, ఈ అంబర్పేట శాసనసభ నియోజకవర్గం నుంచి 3 సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా, కేంద్ర మంత్రిగా ఉన్న పెద్దలు కిషన్ రెడ్డి గారి ఎన్నికల బరిలో దిగితే మిత్రుడు సోదరుడు ఆసిఫ్ నగర్లో తన రాజకీయ ప్రస్థానాన్ని మొదలుపెట్టి ఆ సార్లు ఎమ్మెల్యేగా, మంత్రిగా హైదరాబాదు నగరంలో గల్లీ గల్లీ, బస్తీ బస్తీ ప్రతి పేదోడికి అండగా నిలబడ్డ దానం నాగేందర్ ఇవాళ ఈ ఎన్నికల బరిలో దిగిండు. ఇవాళ ఈ ప్రాంత ప్రజలకు తెలుసు, కిషన్ రెడ్డి గారు ఉన్నంతకాలం ఆనాడు ప్రభుత్వం లేదని చెప్పిండు. ఈనాడు 10 ఏళ్ల నుంచి నరేంద్ర మోడీ గారే ప్రధానమంత్రిగా ఉన్నారు కదా, ఎందుకు అంబర్పేట బ్రిడ్జ్ను ఈనాటి వరకు పూర్తి చేయించలే? 2021లో హైదరాబాదు నగరంలో వరదలు వస్తే ఇటు ట్యాంక్ బండ్ నుంచి అటు మూసీ నది నుంచి నీళ్ళు వచ్చి పేదోళ్ళ బస్తీలల్లా మురికి నీళ్ళు వచ్చి ఇండ్లు తడిసిపోయి, టీవీలు గాలిపోయి, ఫ్రిడ్జ్లు పేలిపోయి, సైకిల్ మోటార్లు కొట్టుకపోయి, ఆటోలు నీళ్ళ మునిగితే అనా పైస కూడా ఈ పేదలకు ఇప్పించలే. ఇదే కాకుండా ఆనాడు వాళ్ళ పార్టీ అధ్యక్షుడు బండి సంజయ్ గారు వచ్చిండ్రు, ఈ నీట మునిగిన బస్తీలను చూసిండు, ఆయన మాట ఇచ్చిండు, బండి పోతే బండి ఇస్తా, గుండు పోతే గుండు ఇస్తా, లారీ పోతే లారీ ఇస్తా అన్నాడు. మరి గుండు అరగుండు ఆ తర్వాత మున్సిపల్ ఎన్నికలు గ్రేటర్ హైదరాబాద్లో అయిపోయినాక మళ్ళీ వెనకకు మళ్ళీ కూడా చూడలే. మరి ఈ పరిస్థితిలో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడే మనకేమి తీసుకురాలే. ఇవాళ కిషన్ రెడ్డి గారు మళ్ళోసారి ఎంపీ అయినా ఇంకేదాన్ని అయినా ఈ అంబర్పేట ప్రాంతానికి, ఈ హైదరాబాద్ నగరానికి, ఈ సికింద్రాబాద్ పార్లమెంట్కు ఉపయోగం లేదు. కానీ అదే మన అంజన్ కుమార్ యాదవ్ 2004 2009లో ఎంపీగా గెలిచినప్పుడు, మన దానం నాగేందర్ మంత్రిగా ఉన్నప్పుడు, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ నగరం విశ్వ నగరంగా అభివృద్ధి చెందింది. ఇవాళ ఔటర్ రింగ్ రోడ్ వచ్చింది ఆనాడే, అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ వచ్చింది ఆనాడే, IT పరిశ్రమలు వచ్చింది ఆనాడే, ఫార్మా పరిశ్రమలు వచ్చింది ఆనాడే. హైదరాబాదు నగరానికి కృష్ణానది జలాలు తాగడానికి, గోదావరి నది జలాలు తాగడానికి తీసుకొచ్చింది ఆనాడే. ఈ హైదరాబాదు నగరంలో ఈనాడు మెట్రో రైలు కూతలు పెడుతుందంటే ఆనాడు దానం నాగేందర్ మంత్రి ఉన్నప్పుడే తెచ్చిన మెట్రో రైలు. ఇవాళ బస్తీల పేదోళ్ళను ఆదుకున్నా పేదలకు ఆరోగ్యశ్రీ పథకం ద్వారా ఇవాళ 10 లక్షల రూపాయలు ఉచితంగా వస్తుందంటే ఆనాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రాజీవ్ ఆరోగ్యశ్రీని అమలు చేసినప్పుడు.
ఇవాళ మా పెద్దల హనుమంతన్న బతుకమ్మ కుంటను ఆక్రమించుకొని కబ్జాకోర్లు అమ్ముకోనికపోతే అడ్డం పడి ఆపింది మా హనుమంతన్న. ఇవాళ అంబర్పేట అంటే హనుమంతన్న, హనుమంతన్న అంటే అంబర్పేట. అందుకే వారు వచ్చే బతుకమ్మ పండుగ బతుకమ్మ కుంటలనే జరగాలన్నాడు. అధికారికంగా అంబర్పేట శాసనసభ నియోజకవర్గ బతుకమ్మ పండుగ తప్పకుండా బతుకమ్మ కుంటల్ని ఏర్పాటు చేసే బాధ్యత నాది. అదేవిధంగా వారు ఇంకొక మాట కోరిండు, మా నాగేందర్ను మంత్రిని చేయాలి రాబాయ్ అని అన్నాడు. అవునా హనుమంతన్న, నాకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ది ఆడ విగ్రహం పెట్టాలన్నాడు. తప్పకుండా ఆ విగ్రహం విషయంలో నిర్ణయం తీసుకున్నాం. జ్యోతిరావు పూలే భవన్ పెట్టాలని హనుమంతన్న చెప్పంగానే కేసీఆర్ గడి నిర్మించుకొని ప్రగతి భవన్ అంటే దాన్ని బద్దలు కొట్టి జ్యోతిరావు పూలే భవన్ అని హనుమంతన్న మాట మీద చెప్పినాం.
ఈడ కూడా జ్యోతిరావు పూలే ఆడిటోరియం.
ఇవాళ కూడా మీకు మాట ఇస్తున్నా, హనుమంతన్న చేతుల చేసి చెప్పిన దానం నాగేందర్ 1,00,000 మెజార్టీతో మీరు గెలిపించండి. సోనియమ్మ దగ్గరికి పోయి రాహుల్ గాంధీ గారిని ఒప్పించి సోనియమ్మని మెప్పించి దానం నాగేందర్ను కేంద్రంలో మంత్రిని చేసే బాధ్యత నేను తీసుకుంటా. ఎందుకంటే ఈ నగరం అభివృద్ధి జరగాలంటే ఇక్కడ పుట్టినోడై ఉండాలి, ఇక్కడ పెరిగినోడై ఉండాలి, ఈ బస్తీల బాధలు తెలిసినోడై ఉండాలి. అందుకే తప్పకుండా ఇండియా కూటమి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కాబోతున్నాడు. ఆ మంత్రివర్గంలో దానం నాగేందర్ను మంత్రిని చేసే బాధ్యత నేను తీసుకొని ఢిల్లీకి వెళ్ళి హనుమంతన్న నేను పోయి సోనియా గాంధీ గారిని ఒప్పించి మెప్పించి వారిని మంత్రిని చేస్తాం. ఇవాళ మీరు సరే ఒక రకంగా బీజేపీల కథ అట్లుంటే నిన్న మొన్న వాళ్ళు బీజేపీ వాళ్ళు చెప్తున్నాడు మోడీ గ్యారంటీ అని. మోడీ గ్యారంటీకి వారంటీ అయిపోయిందిరా నాయన, ఇక వారంటీ లేదు, వారంటీ ఖతం అయిపోయింది మోడీ గ్యారంటీకి. ఎందుకంటే సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు, 10 ఏళ్లలో 20 కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి, కానీ ఒక్క ఉద్యోగం కూడా ఇయ్యలే. ఇవాళ ప్రపంచంలోనే అత్యధికంగా నిరుద్యోగ సమస్య ఉన్నది భారతదేశంలోనే. ఇదే కాదు, ప్రపంచంలో 125 దేశాలు ఉంటే అత్యధికంగా ఆకలి ఉన్న దేశాలు లెక్క పెడితే 111వ దేశంగా భారతదేశం ఆకలి కేకలతోని ఆత్మహత్యలతోని ఉన్నదని ప్రపంచంలోనే భారతదేశానికి చెడ్డ పేరు వచ్చింది. మనం కాదు, పక్కలున్న పాకిస్తాన్, బంగ్లాదేశ్ కూడా మనకంటే మంచిగా ఉన్నాయి, మన దేశంలోనే ఆకలి ఎక్కువ ఉన్నదని మొన్ననే లెక్కలు తేలినాయి. అదేవిధంగా రైతుల ఆదాయం రెండింతలు చేస్తా అన్నాడు. ఆదాయం సంగతి దేవుడు ఎరుగు, పెట్టుబడి మూడింతలు అయింది, రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు.
పేదోళ్ళకి ఇల్లు ఇస్తా అన్నాడు. మీకు ఎవరికన్నా మోడీ ఇల్లు ఇచ్చిండా? కిసికు గర్ దియా, కిసికు గర్ మిలా. కానీ ఆ రోజు కాంగ్రెస్ ఉన్నప్పుడు రాజీవ్ స్వగృహ మీద పేదవాళ్లకు వేలాది మందికి ఇండ్లు కట్టించి పేదలకు ఇండ్లు లేనోళ్ళకి ఇండ్లు ఇచ్చిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది. అందుకే ఇవాళ నరేంద్ర మోడీ మనకి ఇచ్చిందేం లేదు. ఇక టీఆర్ఎస్ వాళ్ళ గురించి మనం మాట్లాడుడే దండుగా, అది సచ్చిన పాము, దాని గురించి లెక్క లేదు. ఇక ఆయన ఏం రాలేదంటున్నాడు కేటీఆర్. ఏంది రాలేదే? ఆర్టీసీలో బస్సు ఆడబిడ్డలకు ఉచితంగా రాలేదా? 500 రూపాయల సిలిండర్ ఇస్తలేమా ఆడబిడ్డలకు? 200 యూనిట్లు పేదోళ్ళకు మేము ఇస్తలేమా? రాజీవ్ ఆరోగ్యశ్రీ 10 లక్షల రూపాయలు పేదోళ్ళకు వైద్యానికి ఇస్తలేమా? ఇందిరమ్మ ఇండ్లు 4.5 లక్షలు ఇవ్వలేదా? 3 నెలల 30,000 నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వలేదా? ఇన్నిచ్చిన తండ్రి కొడుకులు కలిసి అబద్ధాలు చెప్తున్నారు. అందుకే కేటీఆర్కు మాట చెప్తున్నా, అన్నం ఉడికిందా లేదా అంటే ఒక మెతుకు అటు చూస్తే తెలుస్తుంది అంటారు మా పెద్దమ్మలు, అవునా? అందుకే కేటీఆర్కు సూచన చేస్తున్నా, మా పథకాలు అమలు అవుతున్నాయో లేవో తెలియదంటే మంచిగా చీర కట్టుకొని ఎర్ర బుర్రగా తయారుగా వచ్చి ఆర్టీసీ బస్సు ఎక్కు, నేను టికెట్ పైసలు అడిగితే మా పథకాలు అమలు కానట్టే. ఒకవేళ చిల్లి గవ్వ అడగకుండా నిన్ను సిద్దిపేటలో, సిరిసిల్లలో, చింతమడకల్లో ఇడిచిపెడితే మా పథకాలు అమలు అయినట్టే. నువ్వు సిద్ధమైతే చీర కట్టుకొని గౌలు కూడా బస్ స్టాండ్కు రా కేటీఆర్, అప్పుడు తెలుస్తుంది. ఎన్ని రోజులు చెప్తారా తండ్రి కొడుకులు కలిసి అబద్ధాలు? ఎంతకాలం మోసం చేస్తారు? మీ మోసాల కాలం చెల్లింది. ఇక మిమ్మల్ని ఎవ్వడు నమ్మేటోళ్ళు లేరు. మీరు చెల్లని రూపాయే మీరు చెల్లేది లేదు, మీ గురించి ప్రజలు పట్టించుకునేది లేదు. అదేవిధంగా బీజేపీ, నేను అడగదలుచుకున్న కాడ ఏలాడుతున్నది ఏందా? ఏమిచ్చింది బీజేపీ? ఏమిచ్చింది? ఆడ పెద్దది ఏలాడుతుంది. కోరంటి హాస్పిటల్ ముందల ఒక పెద్ద గుడ్డ ఏలాడుతుంది. ఏందంటే మోడీ ఇచ్చింది, కిషన్ రెడ్డి తెచ్చింది తెలంగాణకు అంబర్పేటకు గాడిద గుడ్డు. గాడిద గుడ్డు చూసేనా కిషన్ రెడ్డి అవగాహన తెచ్చుకో. అందుకే మిత్రులారా, బయ్యారం ఉక్కు కర్మాగారం మనం అడిగితే బీజేపీ మనకేమిచ్చింది? గట్టిగా చెప్పాలి, చిన్న కాదు. మోడీకి ఇంటియాలి ఢిల్లీకి. ఖమ్మంలో బయ్యారం ఉక్కు కర్మాగారం మనం అడిగితే బీజేపీ మనకేమిచ్చింది? వరంగల్లో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ మనం అడిగితే మోడీ ఏం తెచ్చిండు? ఐటీఐఆర్ కారిడార్ మనం అడిగితే మోడీ ఏమిచ్చిండు? మెట్రో రైలు మనం అడిగితే బీజేపీ ఏం తెచ్చింది?
అందుకే మిత్రులారా, బీజేపీ ఏమిచ్చిందంటే మీరందరు గాడిద గుడ్డ అనాలి. మోడీ ఏం తెచ్చిండంటే గాడిద గుడ్డ అనాలి. అందరు రెడీనా? అందరు రెడీనా? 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 బీజేపీ ఏమిచ్చింది? మోడీ ఏం తెచ్చిండు? బీజేపీ ఏమిచ్చింది? మోడీ ఏం తెచ్చిండు? మోడీ ఏం తెచ్చిండు? బీజేపీ ఏమిచ్చింది? మోడీ ఏం తెచ్చిండు? బీజేపీ ఏమిచ్చింది? మరి సోదరులారా, తెలంగాణ గాడిద గుడ్డిచ్చిన బీజేపీకి కర్రు కాల్చి వాత పెట్టాలనా లేదా? పెట్టాలనా? కర్రు కాల్చి వాత పెట్టాల్సిందే కదా. అందుకే మిత్రులారా, బీజేపీల కర్రు కాల్చి వాత పెట్టాలంటే దానం నాగేందర్ను 1,00,000 ఓట్లతోని గెలిపించాలి మెజారిటీ. రెడీనా? నేను 1,00,000 అంటే మీరు పక్కా అనాలి. ఓకే ఓకే, 1,00,000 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 1,00,000. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
ఏ మునగాడు వీడు భూమిన వానైతాడు, బీద సాదల
హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. ధన్యవాదాలు సోదరులారా.
మన రేవంతన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు.